హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఎటువంటి మసాలాలు లేకుండా chikkudukayaallampachimirchi కూరని చూపిస్తున్నానండి. ముందుగా ఇక్కడ నేను అర కేజీ చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయల్ని వీడియోలో చూపించిన విధంగా ఒలిచిపెట్టుకోవాలి. ఈ కూరని నేను ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. అందువల్ల ముందు రోజు నైటే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని డైరెక్ట్గా కుక్కర్లోకి కానీ లేదంటే ఒక బౌల్ పెట్టుకుని బౌల్లోకి కానీ వేసుకుని పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కోసం ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, పండిన పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఘాటు ఎక్కువగా ఉండి కూర బాగుంటుందండి. కొత్తిమీర ఒక అరకట్ట వరకు తీసుకున్నాను. వీటినన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుని ఒక అర స్పూను పసుపు, ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ని వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, మరికొంచెం సాల్ట్, ఒక అర స్పూను కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ అనేది 3 సార్లు వేసామండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.